హలో పిల్లలు, ఈరోజు మనం వీడియోలో కొన్ని సరళ పదాల గురించి తెలుసుకుందాం. నాతో పాటు పలకండి. ఆ, ఈ అక్షరం ఏంటి? ఆ. ఆతో వచ్చే సరళ పదాలు కొన్ని నేర్చుకుందామా? అలా, అరక, అలసట, అందలం. ఆతో వచ్చే సరళ పదాలు కొన్ని చెప్పండి. అలా, అరక, అలసట, అందలం. నెక్స్ట్ వన్ ఆ, ఆట, ఆపద, ఆమడ, ఆలయం. ఆట, ఆపద, ఆమడ, ఆలయం. నెక్స్ట్ ఈ, ఈతో వచ్చే సరళ పదాలు ఇలా, ఇచట, ఇసక, ఇవతల. ఇలా, ఇచట, ఇసక, ఇవతల. ఈతో వచ్చే సరళ పదాలు ఈగ, ఈల, ఈత, ఈక. ఈగ, ఈల, ఈత, ఈక. నెక్స్ట్ ఊ. ఊతో వచ్చే సరళ పదాలు ఉమా, ఉడత, ఉంగరం, ఉదయం. ఉమా, ఉడత, ఉంగరం, ఉదయం. నెక్స్ట్ ఊ. ఊతో వచ్చే సరళ పదాలు ఊడ, ఊక, ఊయల, ఊట. ఊడ, ఊక, ఊయల, ఊట. నెక్స్ట్ ఏతో వచ్చే సరళ పదాలు ఏ, ఎద, ఎలక, ఎడమ, ఎకరం. ఎద, ఎలక, ఎడమ, ఎకరం. ఏ, ఏతో వచ్చే సరళ పదాలు ఏల, ఏరడం, ఏకదంతం, ఏడవడం. ఏల, ఏరడం, ఏకదంతం, ఏడవడం. నెక్స్ట్ ఓ. ఓతో వచ్చే సరళ పదాలు ఒర, ఒక, ఒకరం, ఒర, ఒక, ఒకరం. ఓ, ఓతో వచ్చే సరళ పదాలు ఓడ, ఓర, ఓడటం, ఓడ, ఓర, ఓడటం. నెక్స్ట్ వన్ ఔ. ఔతో వచ్చే సరళ పదాలు ఔరా, ఔనా, ఔనట. ఔరా, ఔనా, ఔనట. ఇంకోసారి చెప్దామా? ఇంకొకసారి నాతో పాటు పలకండి. అలా, అరక, అలసట, అందలం, ఆట, ఆపద, ఆమడ, ఆలయం, ఇలా, ఇచట, ఇసక, ఇవతల, ఈగ, ఈల, ఈత, ఈక, ఉమ, ఉడత, ఉంగరం, ఉదయం, ఊడ, ఊక, ఊయల, ఊట, ఎద, ఎలక, ఎడమ, ఎకరం, ఏల, ఏరడం, ఏకదంతం, ఏడవడం, ఒర, ఒక, ఒకరం, ఓడ, ఓర, ఓడటం, ఔరా, ఔనా, ఔనట. ఇవి కొన్ని సరళ పదాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.